నమస్కారం. ఈరోజు ఈ యొక్క ప్రెస్ మీట్కి ప్రధాన కారణం, రాష్ట్రంలో అధికారంలోకి వచ్చి కూటమి ప్రభుత్వం దాదాపు ఆరు నెలలు కావస్తుంది, ఐదు నెలలు పూర్తయి ఇది ఆరో నెల మొదలుపెట్టింది. ఎన్నికల సమయంలో ప్రతి మీటింగ్లో కూడా అటు Chandrababu గారు కానీ, ఇటు కూటమిలో ఉన్నటువంటి pawankalyan గారు కానీ, మిత్రపక్షాలు కానీ అన్నీ కూడా అనేక హామీలు ఇచ్చారు. సూపర్ సిక్స్ హామీలు అన్నారు. తర్వాత రాబోయే మా ప్రభుత్వంలో ఎట్టి పరిస్థితుల్లో కరెంట్ ఛార్జీల్ని మేము పెంచబోము, సంపద సృష్టిస్తాము, ఆ యొక్క సృష్టించినటువంటి సంపదతో మీ యొక్క బ్రతుకులు మారుస్తాము, రాష్ట్ర భవిష్యత్తుని బంగారుమయం చేస్తాము అని చాలా కబుర్లు, చాలా అసత్య మాటలు, చాలా మా మాయ మాటలు చెప్పి ఈరోజు అధికారంలోకి వచ్చారు. అధికారంలోకి వచ్చిన తర్వాత నిస్సిగ్గుగా వచ్చినటువంటి ఈ ఐదు నెలల లోపలే దాదాపు డెబ్బై వేల కోట్ల రూపాయలు అప్పు చేయడం కాకుండా ఇచ్చినటువంటి ఏ యొక్క హామీ కూడా నెరవేర్చకుండా ఈ యొక్క రాష్ట్ర ప్రజల మీద ట్రూ పేరుతో విద్యుత్ ఛార్జీల్ని రెండు సార్లు పెంచడం జరిగింది. మరి దీపావళి పండక్కే దాదాపు ఆరు వేల కోట్లు, అలాగే ఇప్పుడు జనవరి నెలలో తొమ్మిది వేల నాలుగు వందల పన్నెండు కోట్లు కరెంట్ ఛార్జీలు పెంపుడు ప్రతిపాదించడం జరిగింది. అంటే మొత్తం ఈ ఆరు నెలల్లో పదహైదు వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల భారం ఈరోజు ప్రజల నెత్తిన పడింది. ఆ రోజు చూస్తే పులివెందుల్లో జరిగినటువంటి మీటింగ్లు కానివ్వండి, లేకపోతే రాష్ట్రంలో ఎన్నికల సమయంలో అనేక చోట్ల అనేక సందర్భాల్లో అటువంటి మాటలే మేము పలకలేదు అని చెప్పి ఈరోజు మాయ మాటలు చెప్తున్నారు. బాబు వస్తే భవిష్యత్ గ్యారంటీ, లేకపోతే మీ బతుకులు బంగారం చేస్తామని చెప్పిన మాట ఏమో కానీ ఈరోజు ఈ యొక్క బాదుడు బాదుడు అనే కార్యక్రమాన్ని మాత్రం బాబు గారు ఈ షూరిటీ లాగా అయిపోయింది. అంటే బాబు గారు వస్తే గ్యారంటీగా ఈ యొక్క బాదుడి కార్యక్రమం అనేది ఉంటుంది అనేది మరొకసారి తేటతెల్లమైంది. ఈరోజు అనేక హామీలు చెప్పారు. తల్లికి వందనం దగ్గర నుంచి, నిరుద్యోగ వృత్తి దగ్గర నుంచి రెండు వేల పద్నాలుగులో మీరు ఎలాగూ ఇదే మాయమాటలు చెప్పి ఆ రోజు అధికారంలోకి వచ్చారు. ఆ రోజు కూడా ఐదు సంవత్సరాలు ఏమి కూడా చేయలేదు. తీరా ఈరోజు వచ్చిన తర్వాత కూడా అదే హామీలతో పాటు ఇంకా అనేకమైనటువంటి హామీలు ఇచ్చి కూడా ఈరోజు చూస్తే ఏ హామీలు కూడా నెరవేర్చకపోగా ఈరోజు పేదవాడి బ్రతుకు మరింత క్రింది స్థాయికి జారే విధంగా అన్ని రేట్లు కూడా పెరిగాయి. ఈరోజు చూస్తే గతంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ Congress పార్టీ ప్రభుత్వంతో పోలిస్తే స్కూల్ ఫీజులు పెరిగాయి, కాలేజీ ఫీజులు పెరిగాయి, పాల రేట్లు పెరిగాయి, అట్లాగే బియ్యం రేట్లు, పప్పు దినుసులు, కూరగాయలు అన్నీ కూడా పెరిగాయి. నువ్వు ఈరోజు ఉచితంగా ఇసుక అన్నావు, ఎక్కడా కూడా ఉచితంగా ఇసుక వచ్చే పరిస్థితులే కాదు. కానీ గతంలో Jaganmohan reddy గారు ఉన్నప్పుడు ఉన్న రేటు కన్నా కూడా ఈరోజు అధికంగా ఈరోజు ఇసుక రేట్లు పలుకుతుంది. ఇసుకని కొనే పరిస్థితి ఈరోజు పేదవాడు లేదు. అట్లాగే ఈరోజు రిజిస్ట్రేషన్లు కూడా బాగా పెరిగాయి. నిత్యావసర ధరలు చూస్తే బగ్గుమంటున్నాయి. ఈరోజు మనం ఏ కొనాలన్నా కూడా అంగట్లో నిత్యావసర ధరలు ఎంత రేట్లు పెరుగున్నాయో మనందరికీ కూడా తెలుసు. ఇటువంటి పరిస్థితుల్లో వీళ్ళ మీద మళ్ళొకసారి ఈ యొక్క ట్రూ ఛార్జీల పేరుతో కరెంట్ ఛార్జీల్ని ట్రూ పేరుతో కరెంట్ ఛార్జీలు పెంచడం పేయడం చాలా దారుణం అని చెప్పి కూడా మేము భావిస్తున్నాం. ఈ జనవరి నెలలో మళ్ళీ తొమ్మిది వేల కోట్ల రూపాయలని ప్రజల ప్రజల మీద వేయడానికి ఏపీడీఎస్పీఎల్కి ప్రతిపాదనలు పంపారు. మరి ఆ రోజు మేము సంపద సృష్టిస్తాం అని చెప్పిన పెద్ద మనుషులు ఈరోజు ఎక్కడ సృష్టిస్తున్నారు? కేవలం దోచుకోవడంలో మాత్రమే ఉంది. మద్యం మద్యం పాలసీని మార్చారు. గతంలో Jaganmohan reddy గారు ప్రభుత్వంలో ప్రభుత్వమే మద్యం దుకాణాలు తెరిచి దాన్ని కొద్దిగా అంటే సమయానుకూలంగా సమయం తగ్గించి అమ్మేవాళ్ళు. ఈరోజు చూస్తే టెండర్ టెండర్లు ఇచ్చి టెండర్లు ఇచ్చి పాడుకోమని చెప్పి దాని ద్వారా మళ్ళీ ఎక్కడ చూసినా కూడా ఈరోజు పల్లెల్లో బెల్ట్ షాపులు, బెల్ట్ షాపుల ద్వారా విపరీతమైన రేట్లు పెట్టి ఇవన్నీ కూడా బెల్ట్ షాపుల ద్వారా మళ్ళీ తెలుగుదేశం పార్టీ వాళ్ళే పల్లెల్లో మద్యం వ్యాపారం మీద బతికేసే పరిస్థితి ఈరోజు కనిపిస్తుంది. రేట్లు కూడా ఈరోజు గతంలో ఉన్న దానికన్నా కూడా ఎక్కువ రేట్లే కూడా వస్తుంది. గతంలో Jaganmohan reddy గారు ప్రభుత్వ దుకాణాలు పెట్టినప్పుడు మద్యం పాలసీ తెచ్చినప్పుడు చాలామందికి ఉపాధి దొరికేది. ఈరోజు ఆ షాపులన్నీ కూడా ఎత్తేస్తారు, వారికి అందరూ కూడా ఉపాధి పోయింది. ఇప్పుడు దీంట్లో పాడుకోవడం ద్వారా తెలుగుదేశం పార్టీ వాళ్ళు కుమ్మక్కయ్యి ఎవరిని కూడా షాపుల మీద వాళ్ళని వ్యాపారం చేసే పరిస్థితి లేకుండా వాళ్ళతోటి బెదిరింపు ధోరణులతోటి మరి వాళ్ళతో కుమ్మక్కయ్యి రేట్లు ఈరోజు విపరీతంగా పెంచి అమ్మేసే పరిస్థితి. మరి నిన్నటికి నిన్న Chandrababu గారు ప్రెస్ మీట్లో మాట్లాడుతూ అంటున్నారు, ఎవరైనా సరే రేట్లు పెంచి అమ్మితే ఐదు లక్షలు పైన వేస్తామని చెప్పి. అంటే ఆల్రెడీ రాష్ట్రంలో ఇవంతా కూడా జరుగుతోంది. ఎక్కడా బెల్ట్ షాపులు వచ్చేసాయి, ఎక్కడ కూడా మద్యం అనుకున్న ధరకి అమ్మట్లా. ఎందుకంటే దాని మీద వాళ్ళు సంపాదించే కార్యక్రమమే మొదలుపెట్టారు. సంపాదించడానికే ఈరోజు Chandrababu తో ఉన్నటువంటి నాయకులు, వాళ్ళ పార్టీలో ఉన్నటువంటి నాయకులు ఈరోజు వ్యాపారం చేయడం కోసమే, దోచుకోవడం కోసమే ఈరోజు ఆ రోజు ప్రజల వద్దకు వచ్చి మాయమాటలు చెప్పి మోసపూరితంగా ప్రజల్ని నమ్మించారు. అదే ఈ జగన్మోహన్ గారు.